అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam TV. నేను మీ మనోజ్. నిజంగా ఆధార్ అనేది చాలా మందికి అవసరం, చాలా అవసరం. ప్రతి గవర్నమెంట్కి సంబంధించిన ఏ పథకమైనా, లేకపోతే స్కూళ్ళైనా, ఇంక ఏదైనా సరే, పిల్లల నుంచి పెద్దల వరకు ప్రతి ఒక్కరికి ఆధార్ అనేది తప్పక కావాల్సిన ఒక గుర్తింపు కార్డు. ఆధార్ అనేది ఎంత ఇంపార్టెంటో దాని అప్డేట్స్ కూడా అంతే ఇంపార్టెంట్. సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్, నేను ఎప్పుడో చిన్నప్పుడు నా ఫోటో ఆధార్ పెట్టినప్పుడు నా ఫోటో పెట్టించుకున్నాను. దాని తర్వాత కొన్ని కొన్ని ఎగ్జామ్స్కో లేకపోతే జాబ్ రీత్యానో కొన్ని కొన్ని అవసరాలు పడతాయి. అలాంటప్పుడు చిన్నప్పుడు ఫోటో పెడితే అవ్వదు. సో దాని అప్డేట్ మన ఆధార్లో మన ఫేస్ అనేది మార్పించుకోవాల్సిందే. సో దీనికోసం మనం ఎక్కడికి వెళ్ళాలి? ఆధార్ సెంటర్కి మాత్రమే వెళ్ళాలి. ఆధార్ సెంటర్లోనే మాత్రమే పని అవుద్ది. కానీ ఇప్పుడు దానికి ఒకవేళ నేను వెళ్ళాలి అంటే ఆధార్ సెంటర్కి అక్కడ నాకు ఒక రోజు పని పడుతుంది. ఎందుకంటే అక్కడ చాలా పెద్ద క్యూ ఉంటుంది. అండ్ నేను ఒక రోజు పని మాన్చుకొని నేను ఒక్కడనే వెళ్ళాలి, ఆ రోజు నా పని పోయినట్టే. సో ఇలాంటి నేపథ్యంలో ఇలా చాలామంది భారతదేశ వ్యాప్తంగా కొన్ని కోట్ల మంది ఇవాళ ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. ఎందుకు అంటే మిడిల్ క్లాస్ వాళ్ళైనా పెద్దోళ్ళైనా ఎవరైనా సరే ఒక రోజు ఆధార్ సెంటర్కి వెళ్ళి ఆ ఒక రోజు గడించాల్సిందే. అక్కడ ఎట్టి పరిస్థితుల్లో ఆ పని అయిపోయిన తర్వాతే మనం రావాల్సిన పరిస్థితి. సో ఇలాంటి వాళ్ళ కోసం కేంద్ర ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ చెప్పింది. అదేంటంటే ఇప్పుడు ఆధార్ ఏ ఫ్యూచర్తో ఒక యాప్ తెస్తుంది, UIDAI. So ఎందుకు ఈ యాప్ ఏంటంటే ఇలాంటి ఏదైతే ఫేస్ రికగ్నేషన్ కావచ్చు, లేకపోతే బయోమెట్రిక్ కావచ్చు, లేకపోతే చిరునామా విషయం కావచ్చు, ఇంకా మీ పేరు కావచ్చు, డేట్ ఆఫ్ బర్త్ కావచ్చు, మీ అడ్రస్ విషయంలో ఏమన్నా, పిన్ కోడ్ విషయంలో ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా ప్రతి ఒక్క దానికి ఈ యాప్ అనేది చాలా ఉపయోగపడుతుంది. సో నవంబర్ 2025 వరకు ఫేస్ అప్డేట్కి కేంద్రం ఛాన్స్ ఇచ్చింది. సో దాని తర్వాత కూడా ఫేస్ అప్డేట్ చేసుకోవచ్చు ఏదైతే ఈ యాప్లో. సో ఈ యాప్ ద్వారాగా మీరు కనుక ఒకసారి లాగిన్ అయితే మీ క్రెడెన్షియల్స్ ఏదైతే పాన్ కార్డ్ కావచ్చు, ఆధార్ సంబంధించిన డేటా కావచ్చు, ఇంకా పాస్పోర్ట్ కావచ్చు, ప్రతి ఒక్క డేటా సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర ఉంటుంది. కాబట్టి సో జస్ట్ మీరు మీ యొక్క చిరునామా కావచ్చు, మీ పేరు కావచ్చు, ప్రతి క్రెడెన్షియల్ ఇచ్చుకుంటూ అది కేంద్రం దగ్గర ఉన్న డేటాతో వెరిఫై అవుతుంది. సో దీనివల్ల చాలా సింపుల్గా మీరు ఎటువంటి ఆధార్ కేంద్రాలకు వెళ్లకుండానే మీ యొక్క ప్రతిదీ, అంటే చిరునామా మార్చుకోవచ్చు, మొబైల్ నెంబర్ మార్చుకోవచ్చు, ప్రతిదీ కూడా అక్కడ మార్చుకోవచ్చు. సో కొంచెం ఈ ఫేస్ రికగ్నిషన్ కావచ్చు, లేదంటే బయోమెట్రిక్ తంబు విషయంలో కావచ్చు, కొంచెం దానికి కొంచెం టైం పడుతుంది. సో ఆ యాప్ యొక్క ప్రత్యేకత ఎలా ఉంటాయంటే 2 లేయర్ సెక్యూరిటీ ఉంటుంది, 2 స్టెప్ వెరిఫికేషన్ ఉంటుంది. సో ఏ ఒక్కళ్ళు కూడా మీ యాప్ని ఓపెన్ చేసి ఇవి మార్చడాలి అలాంటివి చేయలేరు. సో ప్రతి దానికి కూడా మీ 2 లేయర్ సెక్యూరిటీ ద్వారానే మీరు ఎంచుకున్న పాస్వర్డ్ని ఎంటర్ చేసి మాత్రమే ఆ యాప్ని యాక్సెస్ చేయగలరు. దాని ద్వారా సో మీరు ఏదైనా సపోజ్ ఇంటి అడ్రస్ మార్చుకోవాలి, దానికి సంబంధించిన కరెంట్ బిల్ పెడతారు. సో కరెంట్ బిల్ వెంటనే యాక్సెస్ చేసి వెంటనే ఈవినింగ్ వల్ల అది అప్రూవ్ అని చూపిస్తే మీ ఆధార్లో మారిపోద్ది. సో వెంటనే మీరు ఎప్పుడైతే డిజిటల్లో ఆధార్ కార్డ్ ఎప్పుడైతే డౌన్లోడ్ చేసుకుంటారో వెంటనే చేంజెస్ కనిపిస్తాయి. సో ఆబ్వియస్లీ ఇప్పటికీ ఉన్న ఆధార్ సెంటర్లో కూడా వెంటనే మారిపోతాయి. కానీ ఇప్పుడు ఏదైతే ఈ కొత్త ఆధార్ యాప్ ద్వారా మీరు గంటలు గంటలు క్యూలో వెయిట్ చేయాల్సిన అవసరం లేదు అండ్ మీ టైం కూడా సేవ్ అవుతుంది. సో కొత్త ఆధార్ యాప్ గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో చెప్పండి.